హలో అండి, హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ vlog వచ్చేసి ఈరోజు vlog యాక్చువల్లీ మధ్యాహ్నం పెట్టాల్సి, అదే లెవెన్ ఓ క్లాక్కి కదండి మన టైము, లెవెన్ ఓ క్లాక్కి పెట్టాల్సింది, బట్ కుదరలేదన్నమాట. మనకి అన్ని వీడియోస్ ఉంటాయి, అందువల్లనే కుదరలేదు. ఈ vlog చూడండి, మీతో ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నా నేను. ఆ విషయం మంచిదా కాదా, మనకి హెల్ప్ఫుల్ అవుతుందా లేదా చెప్పండి. ఈ ఓమిక ఈరోజు స్కూల్ లేదండి, గగన్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. తనైతే బటర్తో, గార్లిక్ బటర్ ఉంటుంది కదా, బటర్తో బ్రెడ్ ఫ్రై చేయించుకుందండి. నేను వచ్చేసి మనం మార్నింగ్ టైం ఏదో ఒక రెసిపీ చేసుకొని తింటూ ఉంటాను. అందులో మంచి రెసిపీసే ఉంటాయండి, హెల్దీవే ఉంటాయన్నమాట. ఇడ్లీ దోశలు ఎప్పుడన్నా ఒకసారి అమ్మున్నప్పుడు కొంచెం పర్లే వేస్తూ ఉంటుంది. ఇంకా నేనంటారా, ఎప్పుడో నాకు బాగా బుద్ధి పుట్టినప్పుడు వేస్తానండి, లేకపోతే అస్సలేనమాట. నేను కూడా గార్లిక్ బటర్తో బ్రెడ్ అనేది కాల్చుకున్నానండి. తర్వాత ఇది వచ్చేసి mushroom అనమాట. ఈ రెసిపీ మీకు మంచిగా చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంటే చాలామంది అంటూ ఉంటారు కదా కొన్ని హెల్దీ రెసిపీస్ టేస్టీ ఉండవు అని చెప్పి, బట్ ఇది చాలా టేస్టీ ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, చాలా హెల్దీ ఉంటుంది, స్టమక్ చాలా ఫుల్గా ఉంటుందండి. మీకు టూ త్రీ వరకు ఆకలి వెయ్యదన్నమాట. టెన్ ఓ క్లాక్కి కనుక తిన్నారనుకోండి, టెన్కి నైన్కి అట్లా టూ త్రీ వరకు మీకు ఆకలి వెయ్యదండి. కొంచెం ఆయిల్ వేసి mushroom ని, బాటిల్ మష్రూమ్స్ ఉంటాయి కదా బాటిల్, సో ఆ mushroom ని మీరు చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని వేయించుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇది ఎగ్స్ అండి. ఎగ్స్ అనేవి మీరు దీంట్లో వేసేయాల్సి ఉంటుంది దీంట్లో. సో ఆయిల్ అనేది చాలా తక్కువ వేసానండి, అందువల్ల కొంచెం కిందన అంటుకుపోవచ్చు, బట్ నో ప్రాబ్లం. తర్వాత అది ఫైన్ బాగానే ఉంటుంది అనమాట. త్రీ అయినా వేసుకోవచ్చు, టూ అయినా వేసుకోవచ్చు, ఎందుకంటే ఎగ్లో మనకి ప్రోటీన్ ఉంటుంది, అలానే mushroom లో కూడా ప్రోటీన్ ఉంటుందండి మంచిగా. సో మార్నింగ్ టైమ్స్లో మనం మంచిగా ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకుంటే హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. ఇక్కడ నేను అంటే రెండు ఎగ్స్ సరిపోతాయి అనుకున్నా, ఇంకొకటి కూడా వేస్తున్నాను. సో ఎప్పుడైనా మన లైఫ్లో మనం మంచి ఫుడ్ తీసుకోవాలని అనుకుంటూ ఉంటాం కదండి, ప్రతి ఒక్కళ్ళు ఇలానే అనుకుంటారు. సో ప్రతిసారి ఇడ్లీ దోశలు అంటే దోశల్లో మనకి ఎక్కువ ఆయిల్ ఉంటుంది, ఇది మనకి తెలిసిన విషయమే. అంటే రైస్ ఐటమ్ ఉంటుంది అనమాట, దోశ అయినా ఇడ్లీ అయినా. కానీ ఇడ్లీ ఎప్పుడన్నా తినొచ్చండి, నో ప్రాబ్లం. ఒక రెండు ఇడ్లీ పెట్టుకొని లేదా మూడు ఇడ్లీ పెట్టుకొని ఎక్కువ కొబ్బరి చట్నీ వేసుకొని తింటే అబ్బా ఎంత అసలుకి స్టమక్ ఫుల్ ఉంటుందండి. అసలు నేనైతే రెండు ఇడ్లీ తిన్న వెంటనే నాకు అసలుకి పొట్ట నిండిపోతుంది అనమాట. ఇడ్లీ అయినా తినొచ్చండి మీరు, నో ప్రాబ్లం. బట్ దోశ ఏంటంటే మనం డైలీ ఇడ్లీ దోశలు అంటే చాలా కష్టం కదండి. అందుకే నేనైతే ఇలాంటి రెసిపీస్ చేసుకుంటూ ఉంటానండి. సో మీరేమంటారు చెప్పండి కామెంట్స్లో షూర్గా. అంటే ఇది కర్రీ కూడా బాగా ఎక్కువ అవుతుంది అనమాట. అంటే నా లైఫ్ ఎలా ఉంటుంది అంటే పొద్దున లేచిన తర్వాత కిడ్స్ ఇద్దరిని పంపిస్తానండి. కిడ్స్ ఇద్దరిని పంపించేసిన తర్వాత ఇంకా నేను వండుకొని తింటానన్నమాట. ఈరోజు గగన్ వెళ్ళిపోయాడు. ఇంకా యోమిక ఈ రెండు బ్రెడ్స్ మీరు గార్లిక్ బటర్ వేసుకొని చేసుకోండి. నేను ఎప్పుడో తీసుకొచ్చి పెట్టానండి గార్లిక్ బటర్, యూజ్ చేద్దాం యూజ్ చేద్దాం అని చెప్పి అది ఇప్పుడు యూజ్ అవుతుందన్నమాట. ఇలా వేడివేడిగా చేసుకొని తినండి. ఎగ్ అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. అసలు ఎగ్ రోజు ఒకటి తినమని చెప్తా ఉంటారు. సో నా వీడియోస్ చూస్తూ ఉంటే ఇలాంటి రెసిపీస్ చాలా షేర్ చేస్తానండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. బట్ బటర్తో కాల్చుకోండి బ్రెడ్. రెండు కంటే ఎక్కువ హెవీ అయిపోతుందండి, చాలా హెవీ ఉంటుంది అనమాట. ఇది ప్లేట్ నిండుగా వచ్చింది చూసారా మీరు. అంటే mushroom బాగా హెల్దీ కదండి, ఇలాంటి ఫుడ్స్ తింటే మీకు బాగుంటుంది అనమాట. సో ఇంకా మనం పాయింట్లోకి వచ్చేద్దాం. మన ఛానల్ అంటే ఆల్రెడీ నాకు రెండు ఛానల్స్ ఉన్నాయి. ఒక ఛానల్లో vlogs పెడతా ఉంటాం. ఇంతకుముందు మా హస్బెండ్ ఛానల్ ఒకటి ఉండేదన్నమాట. సో తను యూజ్ చేసుకుంటాడనే ఉద్దేశంతో అది క్రియేట్ చేసాం. బట్ ఇప్పుడు తను లేరు కాబట్టి ఆ ఛానల్లో పెట్టినా కానీ మనకి గ్రో అనేది ఉండదన్నమాట. చాలా రోజుల నుంచి స్టాప్ చేశాను కాబట్టి ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే business వీడియోస్ దీంట్లోనే పెడుతున్నా, నా vlogs దీంట్లోనే పెడుతున్నానండి. నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే నాది business కి సపరేట్గా ఛానల్ ఏమన్నా పెడదామని అనుకుంటున్నాను అనమాట. మంచి పేరు పెట్టి కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో మీరేమంటారు చెప్పండి. నేనైతే అలా అనుకుంటున్నాను, మీరేమనుకుంటారో నాకైతే షూర్గా షేర్ చేయండి వీడియోలో. యోమిక ఇలాంటి ఫుడ్ వద్దంటే వద్దంటదండి అసలు. తనకి మంచి మంచి ఫుడ్లు పిల్లలకి నచ్చవు కదండి, మనం ఎంత మంచి చేసినా కానీ నచ్చవన్నమాట. సో అట్లుంటుంది ఈ పిల్లలతో. నాకు వద్దంటే వద్దంటుంది చూడండి అసలు. అమ్మో నాకు వద్దు, ఇప్పుడు ఊసేస్తుంది చూడండి. ఎగ్ ఎగ్గే పెట్టాను, అదేదో mushroom అనుకొని ఊసేసింది చూసారా. పిల్లలు మనం ఎట్లయినా పిల్లలకి మనం దాచి ఎట్లొకట్లా మాయ చేసైనా పెట్టాలి అలాంటివన్నీ కూడాను. బాగా కూర్చోవే, ఏందా కూర్చోవడం అని చెప్పి చెప్తున్నాను అనమాట నేను. ఏం నువ్వు అలా కూర్చున్నావు చూసావా, నేను వీడియో తీస్తున్నాను, అందరు నిన్ను షేమ్ చేస్తారు అని చెప్పి చెప్తున్నాను దానికి. సో అట్లా అండి, అది మంచి రెసిపీ. నెక్స్ట్ అంటే చెప్పాను కదండి మన business కి సంబంధించిన వీడియో ఇది. రెండిటికి సపరేట్ ఛానల్స్ పెడదామని నేను అనుకుంటున్నాను అనమాట. సపరేట్ మీరేమంటారో నాకు షూర్గా చెప్పండి. రెండు దీంట్లో అవడం వల్ల నాకు vlogs పెట్టడానికి అస్సలు అవ్వట్లేదండి, టైం సరిపోవట్లేదు. ఇంకా vlogs పెట్టకపోతే ఏదో జనాలందరూ మిస్ అయిపోతున్నారు, vlogs పెట్టండి అని చెప్తున్నారు. సో అట్లుందనమాట.
ఆహ్, ఏం చేద్దామో అర్థం కాలేదు. సో అందుకే నేను ఈ డెసిషన్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పట్టు Sarees అండి. చూసారు కదా, చాలా బాగుంటాయి. సెమీ ధర్మవరం సిక్స్ ఫిఫ్టీ వస్తుంది అనమాట. చాలా చాలా ప్రైస్ తక్కువ అండి ఇవి. మనకి యాక్చువల్లీ నైన్ హండ్రెడ్ అలా అమ్మామండి. ఇప్పుడు మనం ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చేస్తున్నాము. కలర్ షేర్ చేస్తున్నాను చూడండి ఒకసారి. Mehndi colour, onion pink colour, tomato red, అలానే గ్రీన్ కలర్. సో ఇలాగ మనకి ఫోర్ కలర్స్ ఉన్నాయన్నమాట. సిక్స్ ఫిఫ్టీ అండి. వీటిలో ఏదైనా మీకు నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, ఇక్కడ నెంబర్ ఇస్తాను. బట్ ఇంక నుంచి నేను సపరేట్ ఛానల్ పెడతాను కాబట్టి ఛానల్లో పెడతా ఉంటాను. ఆ ఛానల్ని కూడా మీరు ఫాలో అయితే మీరు మంచి మంచి ఆఫర్స్ అనేవి తీసుకోవచ్చు అనమాట. ఆఫర్స్తో హ్యాపీగా Sarees అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. సో నా ప్లానింగ్ అయితే ఇలా ఉందండి. ఇదొక మంచి అప్డేటే, బట్ దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయాల్సి ఉంటుంది. ఆ ఇంప్లిమెంట్ చేయడానికి నేను మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట, ఎలా చేద్దామండి, ఏంటి ఇది బాగానే ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సో మీరేమంటారు అనేది నాతో అయితే షూర్గా షేర్ చేయండి, ఓకేనా? మంచి మంచి Sarees అంతా తక్కువ ప్రైస్లో అండి. మన దగ్గర ఎక్కువ మార్జిన్స్ మేము వేసుకోమన్నమాట. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి హండ్రెడ్ లోపే ఉంటుందండి మా మార్జిను. ఎందుకంటే స్టాక్ ఎక్కువ అమ్ముతాం కాబట్టి, మనము సేల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మార్జిన్స్ అనేవి చాలా తక్కువ అండి. ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఇక్కడ మీరు కనుక చూసినట్లయితే ఈ Sarees మాత్రం మిస్ చేసుకోకండి. చెప్పాను కదండి సెమీ ధర్మవరం పట్టు అని చెప్పి సిక్స్ ఫిఫ్టీ. ఇక్కడ nine one two one two three eight double four five phone number ఉంది కదా, ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఏదైనా శారీ నచ్చితే. ఫోర్ కలర్స్ ఉన్నాయి కదా, స్టాక్ అయితే అయిపో వచ్చేసిందండి. ఇంకా స్టాక్ అయితే అంత ఎక్కువ లేదనమాట. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా తీసుకోండి. సో రెండో ఛానల్ గురించి మీ ఒపీనియన్ అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి, టేక్ కేర్.